హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నందుని. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఎక్కడ చూసినా కానీ స్పాట్ లోన్ మీద వీడియోస్ మీద వీడియోస్ పెట్టి చాలా వైరల్ అయిన సింహ ఇండియా ఛానల్ ఓనర్ సింహ గారితో మనం కొంచెం చిన్న ఇంటర్వ్యూ పెట్టుకుందాం. ఆయన మాటల్లో వీడియోస్లో పెట్టింది ఒకటి, ఇప్పుడు మనం ఇంటర్వ్యూలో ఏం చెప్తారో ఇంకా తెలియని విషయాలు చాలా తెలుసుకుందాం. నమస్తే సార్ సింహ గారు.
నమస్తే అండి.
నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్? బాగున్నారా?
బాగున్నాను.
మీరు నెట్వర్క్లో ఎంత అనుభవం ఉంది సార్ మీకు?
నేను నెట్వర్క్ అంటే లాక్డౌన్ టైంలో వచ్చాను. మినిమం 5 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ అనేది అనుభవం ఉంది నాకు. అలా చేస్తూ లాక్డౌన్ తర్వాత కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొంటూ కూడా చాలా నెట్వర్క్ కంపెనీలు చేశాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇబ్బంది ఏం లేదు.
ఇప్పటికి ఇబ్బంది ఏమీ లేదా సార్?
ప్రస్తుతం ఇబ్బంది ఏం లేదు. వర్క్ పరంగా నెంబర్ 1గా ఉంది.
ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నారు సార్ మీరు?
ప్రస్తుతం అయితే ఒక ప్రొడక్ట్ బేసిక్ ఉన్న కంపెనీతో చేస్తూ ఉన్నాను.
ఓకే,
అది నెంబర్ 1గా రన్ అవుతుంది. ఇంత ముందున్న వాటితో పోల్చుకుంటే మాత్రం ఇప్పుడు చాలా బెటర్ కంపెనీ అన్నమాట.
better company.
ఆ బెటర్ కంపెనీతోనే నేను మంచిగా టైఅప్ అయ్యాను. వర్క్ బాగా చేసుకుంటున్నాం. నా టీం మెంబర్స్
స్టార్టింగ్లో అందరూ అలాగే చెప్తున్నారు సార్ బెటర్ కంపెనీలని. అది మిడిల్కి ఎండింగ్కి వచ్చేసరికి అంతా రివర్స్ అవుతుంది కదా, ఈ కంపెనీ కూడా అలానే ఉంటుందా?
లేదు లేదు, అదంతా లేకుండా ఉండడం కోసం మనం సరైన గైడ్లైన్స్ తీసుకున్నాం.
ఓకే
ఎండి సార్తో మేము ముందుగానే టైఅప్ అయిపోయి మీ అసలు మీ రూల్స్ ఏంటి, మీ దగ్గర ఏమేమి సర్టిఫికెట్లు ఉన్నాయి, మీకు అన్ని గైడ్లైన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని తెలుసుకొని మేము ఎంటర్ అయినాం కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు.
ఓకే సార్, మీరు ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అయ్యారు, ఏ కంపెనీ వల్ల? ఎందుకు అలా వీడియోస్ పెడుతున్నారు? ఆ కంపెనీ వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
ప్రస్తుతం నాకు వచ్చిన ఇబ్బంది అయితే ఏమి లేదు, కానీ ఆ కంపెనీలో చాలామంది నష్టపోయారు. నష్టపోతే సీనియర్లు అనే వాళ్ళు ఎవరు వాళ్ళకి సపోర్ట్ ఇవ్వట్లేదు. వారి గోడు అనేది ఎవరు వినిపించుకోవడానికి ఎవరు లేరు. దానివల్ల ఏంటంటే ఎవరో ఒకళ్ళు మనం సపోర్ట్ చేయాలి కదా అని చెప్పేసి మేము ముందుకు వచ్చేసాం అనమాట.
అసలు ఆ కంపెనీకి మీకు సంబంధం ఏంటి? మీరు దాని గురించి మాట్లాడటానికి?
కంపెనీ గురించి అంటే ఒకప్పుడు నేను ఎంట్రన్స్లో ఆ కంపెనీలో కూడా జాయిన్ అయ్యాను.
ఓకే,
జాయిన్ అయిన తర్వాత నేను చాలా వీడియో చేసి దాంట్లో సబ్జెక్ట్ పరంగా అయితే ఫుల్గా వైరల్ చేశాను. మనం చెప్పిన సబ్జెక్ట్ కూడా కొన్ని వేల మందిని మార్చింది, కంపెనీకి కూడా మంచి లాభాలు తీసుకొచ్చింది. ఆ యొక్క సంబంధంతోనే నేను ఇందులోకి ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది.
మరి అన్ని లాభాలు తెచ్చింది అన్నారు, అంతమంది వేల మందికి బాగా సపోర్ట్ చేసింది అన్నారు. ఇప్పుడు దాని గురించి ఇలాంటి వీడియోలు పెట్టడంలో మీ ఉద్దేశం?
ఉద్దేశం అంటే కంపెనీ పరంగా అయితే నాకు ఎటువంటి ఉద్దేశం లేదు. కాకపోతే నేను చాలా వీడియో చేశాను. తర్వాత అవన్నీ వైరల్ కావడం జరిగింది. చాలా మంది ఇంటర్వ్యూలోకి దాంట్లోకి వచ్చి కంపెనీలోకి వచ్చి ఆదాయం సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఎక్కడా కానీ సపోర్టింగ్ లేదు మాకు.
ఓకే,
ఎండి అనే అతన్ని నేను చాలాసార్లు కలవాలనుకున్నాను, ఆఫీస్ చూడాలనుకున్నాం, మా టీం మెంబర్స్ని కూడా కొంతమందిని పంపించాం. మాకు సపోర్ట్ లేకపోయాక మేము అందులోంచి బయటికి రావడం జరిగింది. కానీ ఆ టీం మెంబర్స్ కోసం మాత్రం నేను పోరాడాలనుకున్నాను. కంపల్సరీ దానికోసం నేను ఇంకా పోరాటం జరుపుతూనే ఉంటాను.
ఇంకా పోరాటాలు జరుపుతూనే ఉంటారా సార్? మరి దాని గురించి మీరు దాడి ప్రకటించి ఇన్ని వీడియోలు చేస్తున్నారు కదా, మిమ్మల్ని ఎవరు కానీ మీ పైన ఎవరు ఒత్తిడి తీసుకురావడం కానీ మిమ్మల్ని బెదిరించడం కానీ అట్లాంటివి ఏమి లేవా, విమర్శలు కానీ?
యా, జరుపుతాను. విమర్శలు అంటే కొంతమంది సీనియర్లు వాళ్ళ విమర్శలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాల్స్ చేసి మీరు వీడియోస్ ఆపండి, మీకేం సంబంధం ఉందని ఇలా కాల్ చేసి బెదిరిస్తూనే ఉన్నారు. అయినా కానీ ఆ బెదిరింపులకైతే నేను ఎక్కడా కానీ లొంగింది లేదు. నా ఉద్యమం అయితే అలా కంటిన్యూషన్గా జరుగుతూ ఉంది.
మరి అలా బెదిరించిన వాళ్ళకి మీరేం సమాధానం చెప్పారు వాళ్ళకి?
బెదిరించిన వాళ్ళకి సమాధానం అంటే నేనైతే ఎటువంటి సమాధానం చెప్పట్లేదు. ఎందుకంటే నేను పోరాడుతున్నది నా కోసం కాదు, మీ టీంలో, మీ కంపెనీలో, మీ డౌన్లైన్లో పర్సన్ కోసం నేను పోరాడుతున్నాను కాబట్టి నేను ఒక మీడియేటర్ని. నన్ను ఒక మీడియేటర్గా వాడుకొని ఆ కంపెనీలో నష్టపోయిన వాళ్ళు వాళ్ళ గోడుని అనేది నా ద్వారా వాళ్ళు వినిపిస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి ప్రశ్నకి సమాధానం వాళ్ళ డౌన్లైన్ పర్సన్సే రేజ్ చేస్తూ వాళ్ళు మాత్రమే సమాధానం చెబుతున్నారు. నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే సార్, ఇప్పుడు మరి చాలా మంది కొంతమంది వాయిస్ రికార్డులు పెడుతున్నారు కదా, దానివల్ల వాళ్ళకి కానీ మీకు కానీ ఎటువంటి ఇబ్బంది రాదా? కొంతమంది తిట్టేవాడు పెడుతున్నారు, కొంతమంది పొగుడుతున్నట్టు పెడుతున్నారు, మిమ్మల్ని ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్లో చూపిస్తున్నారు వాయిస్ రికార్డులో. దానివల్ల మీకు కానీ అలా వాయిస్ రికార్డు పెట్టిన వాళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బంది కానీ ఏం లేవా?
ఇబ్బందులు అంటే ఏమీ లేదు. నష్టపోయిన వాళ్ళు నేను ఈ విధంగా నష్టపోయాను అని చెప్పేసి వాళ్ళు వీడియోస్ పంపిస్తున్నారు. వాళ్ళని ఆల్రెడీ మేము అడుగుతూనే ఉన్నాం. నేను ఇది రికార్డు చేసుకుంటున్నాను మీ కోసం, నేను మీ తరపున మాట్లాడటం కోసం చెప్తూనే ఉన్నాను. దానికి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. తర్వాత ఎవరైతే నా మీద ఎదురుదాడిగా ప్రశ్నిస్తున్నారో వాళ్ళ ప్రమేయం అయితే నేను తీసుకోకుండా నేను వీడియోస్ పెడుతున్నాను అనమాట వాళ్ళ వాయిస్ని.
ఓకే సార్, మరి నష్టపోయిన వాళ్ళకి మీరు న్యాయం జరిగిద్దని అనుకుంటున్నారా?
100% న్యాయం
చేయగలుగుతారా న్యాయం మీరు?
ఆ కంపెనీ పరంగా అయితే 100% న్యాయం జరగడానికి లేదు. ఎందుకంటే అందులో న్యాయం చేసే వ్యక్తి అక్కడ లేడు. ఎండి అనే వ్యక్తి ఎప్పుడో జంప్ అయిపోయింది, అక్కడ లేడు. ఉన్న లీడర్స్ పట్టించుకుంటారా అంటే లీడర్స్కి అంత పట్టించుకునేంత ఓపిక కానీ అంత సంబంధం కానీ వాళ్ళకి లేదు. వాళ్ళకైతే న్యాయం అయితే ఆ కంపెనీలో జరగదు.
జరగదు. ఆ కంపెనీలో జరగనప్పుడు ఇంకే కంపెనీలో అయినా మరి వాళ్ళకి న్యాయం చేయొచ్చు కదా.
మేము దానికోసం కూడా చాలా వరకు టీం సపోర్ట్ చేస్తున్నాం. ఏంటంటే ఎవరు ఎక్కడైతే పోగొట్టుకున్నా మనం అక్కడే దేవలాడుకోవాలనుకునేది ఒక సామెత ఉన్నది. దాని ప్రకారం ఎవరైతే నెట్వర్క్ మార్కెటింగ్లో పోగొట్టుకున్నారో ఆ నెట్వర్క్ మార్కెటింగ్లోనే వాళ్ళకి సంపాదన రావాలనేది నా యొక్క భావన. కాబట్టి వీళ్ళందరికీ న్యాయం జరిగించడానికి నేను అక్కడి నుంచే ఒక కంపెనీని పట్టుకొని వాళ్ళకి న్యాయం జరిగించడం కోసం ఐడీస్ ఇస్తూ వాళ్ళకి టీం సపోర్ట్ చేస్తూ ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ఆదాయం వచ్చేటట్టు చేస్తూ ఇప్పటివరకు ఎంతైతే పోగొట్టుకున్నారో అంత ఆదాయం వాళ్ళకి రావాలని నేను నా ప్రయత్నం నేను చేస్తున్నాను.
ఓకే, ఈ కంపెనీలో ఒక లేడీ పేరు వినిపించారు మీరు, పావని మేడం గారు అని. ఆవిడకి ఏ సంబంధం లేదని మీరు చెప్తున్నారు. మరి అంత నష్టపోయినప్పుడు ఆవిడ ప్రజల గురించి మాట్లాడాలి కదా, ఆవిడ కింద వాళ్ళ గురించి. ఆవిడ నమ్మే కదా వాళ్ళు అంతమంది వచ్చారు. ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా ఒక్క క్వశ్చన్ అన్నా అడగాలి ఎండి గారిని ఎవరినన్నా కానీ. మరి దాని ఉద్దేశం జనమందరూ అనుకోవడం ఆవిడ కూడా ఎండీలో పార్ట్నర్షిప్ ఏమో.
పార్ట్నర్షిప్ అంటే మనం అంత ఖచ్చితంగా చెప్పలేము. కాకపోతే మనం ఏదన్నా కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు ఆ కంపెనీ గురించి వివరించి చెప్పడం అనేది ప్రతి ఒక్క టీం మెంబర్స్కి అవకాశం ఉంటుంది. అలా అవకాశం ఉన్న క్రమంలో ఆ కంపెనీ గురించి మనం అనేక రకాల గొప్పలు చెప్పడం కానీ, అనేక రకాల సర్టిఫికెట్లు ఉన్నాయని చెప్పి అయినా కానీ, టీంని అలర్ట్ చేయడం కానీ ఉంటుంది. ఈ ఉండే క్రమంలో వీళ్ళు ఎక్కడ పొరపాటు చేస్తున్నారు అని అంటే, అసలు కంపెనీలో ఇంతవరకు రూల్స్ ఉన్నవి ఇవన్నీ మనం చెప్పొచ్చా లేదా అని తెలియకుండానే వీళ్ళు పబ్లిక్ చెబుతూ ఉన్నారు. కానీ అక్కడ నష్టం వచ్చిన తర్వాత వాళ్ళని ఏ విధంగా డీల్ చేయాలనేది వీళ్ళకి అర్థం కాక అక్కడ వాళ్ళని మధ్యలోనే వదిలేసి చాలా ఇబ్బందులకి గురవుతూ వస్తున్నారు,
ఓకే. ఇప్పుడు చాలా మందికి ఉన్న అనుమానం అదే, ఈయన ఇంత తెలివిగా ఇంతమందికి న్యాయం చేయాలనుకున్న ఆయన ఆ మహిళకి ఏ సంబంధం లేదని చెప్పడంలో ఈయన ఉద్దేశం ఏంటి అని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చాలా మందికి మైండ్లో రన్ అవుతుంది. అడగాలని కొందరు, అడిగితే బాగోదని కొందరు కామెంట్ల రూపంలో ఇండైరెక్ట్గా పెడుతున్నారు కదా మీకు.
పెడుతున్నారు.
దానికి సంబంధించి మీ ఫీలింగ్స్ ఏంటి?
ఫీలింగ్స్ అయితే ఏమి లేవు. లీడర్ తప్పు కూడా కొంతవరకు ఉంటుంది. ఎందుకంటే మనం వందల మందికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత లీడర్స్ అది. ఎందుకంటే మనం మోటివేషన్ చేస్తుంటే ఎంతో మంది సభ్యులు ఎంటర్ అవుతూ వస్తున్నారు కంపెనీలలోకి. ఇలా ఎంటర్ అయ్యి వచ్చిన వాళ్ళకి మనం గైడ్ లైన్స్ ఇస్తున్నప్పుడు అదే గైడ్ లైన్స్ మీకు ఎక్కడి నుంచి వస్తుంది? ఒక కంపెనీ నుంచి మీకు ఫార్వర్డ్ అవుతుంది, ఎండి నుంచి ఫార్వర్డ్ అవుతుంది. ఫార్వర్డ్ అవుతున్న క్రమంలో మీరు ఎండి దగ్గర నుంచి మీకు ఫార్వర్డ్ అవుతున్నప్పుడు మీ దగ్గర నుంచి మెసేజ్ ఎందుకు ఎండి దగ్గర ఫార్వర్డ్ కావట్లేదు? మీరు ఎందుకు వారిని రేజ్ చేయట్లేదు? ఈ రేజ్ చేయకపోవడం వల్లే వీళ్ళ దగ్గర వస్తుంది. కాకపోతే ఏంటంటే ఆ రేజ్ చేయాల్సిన ఆలోచన వాళ్ళకి రావట్లేదు. అది వస్తే వీళ్ళ దగ్గర కూడా తప్పేం లేదనేది నా భావన. వీళ్ళు రేజ్ చేస్తే ఇబ్బంది లేదు, రేజ్ చేయకపోవడం వల్లనే ఇబ్బంది కలుగుతుంది. అది కూడా నేను మెసేజ్ చేశాను వాళ్ళకి, మీరు ఈ విధంగా మీరు కంపెనీని కనుక మీరు ప్రశ్నిస్తే మీ టీం నుంచి మీకు ఇబ్బంది రాదని కూడా ప్రశ్నించాను. కానీ ఎక్కడి నుంచి కూడా ఇప్పటికీ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం లేదు.
ఓకే. మొన్న మీరు ఒక వీడియోలో పెట్టినప్పుడు ఒక టాపిక్ వచ్చింది, మీరు చాలా మందికి న్యాయం చేస్తున్నారని, కొంతమందిని కొన్ని కంపెనీల్లో జాయిన్ చేసి వాళ్ళకి ఇన్కమ్ వచ్చేలా చేస్తున్నారని విన్నాను. అది ఎంతవరకు నిజము? అలా జాయిన్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఆ స్పాట్లో నుంచి వచ్చి?
ఆ కంపెనీలో నుంచి చాలా మంది ఎంటర్ అయ్యారు. కొంతమంది మేము వేలల్లో పోగొట్టుకున్నాం, లక్షల్లో పోగొట్టుకున్నాం అనుకుంటూ చాలా ఇబ్బందులు పడుతూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలా వచ్చిన వాళ్ళని కూడా మేము ఒక టీం మెంబర్స్గా ఒక ఏరియాకి ఒకళ్ళనిగా ఎంచుకుంటూ వచ్చేసి వాళ్ళకి పెద్ద టీం అనేది మేము ఏర్పాటు చేసుకుంటూ వచ్చామన్నమాట. అలాంటి క్రమంలో ఉన్న వాళ్ళు కూడా మనకి హైదరాబాద్ నుంచి ఒక టీం వచ్చింది, గుంటూరు నుంచి వచ్చింది, ఒంగోలు నుంచి వచ్చింది, మాకు ఇలా పిడుగురాళ్ళ చాలా ఏరియాలలో కూడా మంచి లీడర్స్ని ఎంచుకొని అక్కడ వాళ్ళకి టీం సపోర్ట్ చేస్తూ మేము సపోర్టింగ్గా చాలా మంది ఐడీస్ ఇస్తూ వస్తున్నాం అనమాట.
అలా ఎంతమందికని మీరు సపోర్ట్ చేయగలుగుతారు? ఎవరో ఒకరికి మీ సపోర్టింగ్ తగ్గినప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారు కదా, ముందొచ్చిన వాళ్ళకి చేశారు, చేస్తామని చెప్పి ఇప్పుడు మాకు చెయ్యట్లేదు అనేది ఎవరో ఒకళ్ళు అంటే అనేవాళ్ళు ఉంటారు కదా.
నా శక్తి ఉంటారు. కాకపోతే మేము ఎక్కడ పొరపాటు చేయకుండా ఉండటం కోసం ఒక లీడర్ కింద 100 మంది లీడర్స్ తయారు చేయటం, 100 మంది లీడర్స్ కింద మళ్ళీ ఒక్కొక్కరి కింద 100 మందిని తయారు చేయటం. అంటే ఒక 100 మందికి వచ్చేసి ఒక లీడర్ని పక్కా ఉంచుతున్నాం అనమాట. ఏ డౌట్స్ వచ్చినా ఆ లీడర్ క్లారిఫై చేసేటట్టుగా, వీళ్ళందరికీ వచ్చిన డౌట్స్ని పైన ఉన్న లీడర్స్ క్లారిఫై చేసేటట్టుగా మేము చర్యలు తీసుకుంటూ ఉన్న సభ్యులకి ఎవ్వరికి కూడా నష్టం జరగకుండా ఉండాలని మేము మొత్తం టీం సపోర్ట్ చేస్తూ ఉన్నాం. మేము మొత్తం గైడ్లైన్స్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకుంటున్నాం కాబట్టి మా టీం మెంబర్స్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే, ఏరియాస్ వైజ్గా మీరు టీమ్ మెంబర్స్ని ప్రమోట్ చేస్తున్నారని విన్నాము. అలా ఎందుకు? అందరూ మీ కింద జాయిన్ అయిన వాళ్ళే కదా, అందరికి మీరే టీం లీడర్ అవ్వచ్చు కదా.
అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే ఒక 100 కిలోమీటర్ల దూరం అవతల ఉన్న ఒక సభ్యుడి దగ్గర మనం చేరితే అక్కడికి మనకి సపోర్ట్ ఉందా లేదా, అతన్ని ఎలా రీచ్ అవ్వాలి, అతను మనకి సమాధానం ఇస్తాడా లేదా అనేది ప్రజల్లో ఉంటది. అలాంటి క్రమంలో ఏంటంటే ఒక జిల్లా వారీగా ఉన్న వ్యక్తి దగ్గరికి మనం పంపించాము అని అంటే, ఇప్పుడు గుంటూరు ఉంది, గుంటూరు చుట్టుపక్కల ఎంతమంది ఉంటారో అంతమందిని ఆ సభ్యుడి కిందకి మేము ఏర్పరిస్తే ఏ డౌట్ వచ్చినా కానీ ఆయన దగ్గరలో ఉంటాడు కాబట్టి ఆయన క్లారిఫై చేసుకోవడానికి ఉంటుంది. మనం 100 కిలోమీటర్ల అవతల ఉన్న వ్యక్తి దగ్గరికి పంపిస్తే వీళ్ళు అతను మనకి న్యాయం చేస్తాడా లేదా అని చాలా వరకు ఇబ్బంది పడతారు. కాబట్టి ఆ ఇబ్బంది ఉండకూడదని ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క లీడర్ని ఎంచుకుంటూ అతనికి మేము టీం సపోర్ట్ ఇస్తూ వస్తూ ఉన్నాం.
అందుకని టీమ్ మెంబర్స్ని ప్రొవైడ్ చేస్తున్నారు అన్నమాట ఏరియాస్ వైజ్గా.
ఎస్
ఓకే సార్, మరి మీరు చేస్తున్న కంపెనీలో వీళ్ళందరికీ న్యాయం జరిగిద్దా?
100% జరిగిద్ది. మేము ఒక మంచి ఒక ప్రణాళికతో వచ్చినాం కాబట్టి 100% న్యాయం జరిగిద్ది. టీం మెంబర్స్ మొత్తం నేను చెప్పే గైడ్లైన్స్ కనుక కరెక్ట్గా ఫాలో అయితే ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిద్ది. ప్రతి ఒక్కరిని కూడా నేను 30 రోజుల్లో లక్ష్యాధికారం చేయాలని ఒక టీం తెచ్చుకున్నాను అనమాట. ఆ టీం ప్రకారం ఒక గైడ్లైన్స్ తయారు చేసుకున్నా. ఆ గైడ్ లైన్స్ని ఎవరైతే ఫాలో అవుతారో ప్రతి ఒక్కరు 30 రోజుల్లో లక్షాధికారి అయ్యే అవకాశం ఉంది. వాళ్ళందరికీ నా టీం సపోర్ట్ ఫుల్గా వస్తుంది.
సో నేను ఈ వీడియోస్ గురించి బయట కొంతమంది దగ్గర టాపిక్ వచ్చినప్పుడు విన్నాను, ఈయన ఇన్ని చెప్తున్నారు కానీ ఈయన గైడెన్స్ ఇస్తున్నాము, ఆయన సపోర్ట్ చేస్తున్నాము అంటున్నారు, ఒక్కరోజు కూడా జూమ్ మీటింగ్ పెట్టలేదు, ఒక్కరికి కూడా ఆన్లైన్లో కానీ ఏ విధంగానూ ఆయన ట్రైనింగ్ ఇవ్వట్లేదు, ఎలా సపోర్ట్ చేస్తారు ఈయన చెప్పడం వరకే కానీ చేతల్లో ఏది కనిపించట్లేదు అని అడుగుతున్నారు. దాని గురించి
నేను చాలా వరకు జూమ్ మీటింగ్ కనెక్ట్ చేయాలని చూస్తున్నాను. కాకపోతే మనకి కంపెనీ తరఫున ఒక జూమ్ అనేది రన్ అవుతూ వస్తుంది. నేను ఆల్రెడీ వీళ్ళకి లైవ్లో మాట్లాడి వివరించిన సబ్జెక్ట్ మొత్తాన్ని వీళ్ళని గైడ్లైన్స్ చేసి వీళ్ళని జూమ్లోకి ఎంటర్ చేపిస్తుంటే ఎండి సార్ అనేవాళ్ళు జూమ్ మీటింగ్లో వాళ్ళని గైడ్లైన్స్ చేస్తూ వస్తున్నారు. నేను పెట్టాలనుకునే సమయానికి నాకు డైలీ వందల కాల్స్ వస్తుండటం వల్ల వీటితోనే నాకు సతమతం అవుతూ కొంచెం నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. అయినా ఈ నిర్లక్ష్యాన్ని కూడా నేను ఎదుర్కొనడానికి నెక్స్ట్ మంత్ నుంచి ఇంకా గట్టి టీంని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి జూమ్ మీటింగ్ అనే కాకుండా నేనే జూమ్లో కనపడటానికి వెళ్తున్నా. అంటే లైవ్లో ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకొని.
అదే సార్, అందరికి మీరు జూమ్లో కనపడకుండా యూట్యూబ్ ఛానల్లో మాత్రమే కనపడి చెప్తున్నారని చాలా మంది అంటున్నారు.
అవును, ఇప్పటి వరకు యూట్యూబ్లో కనపడ్డా, ఇక నుంచి డైరెక్ట్ వాళ్ళ లైవ్లోనే కనపడతా. వాళ్ళ సమస్యని అక్కడి నుంచే క్లియర్ చేసుకుంటూ వచ్చేస్తా. వాళ్ళ టీంకి నేనున్నా అని నిరూపించుకుంటూ వాళ్ళ టీంను ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాను.
అది ఇంకొకటి, మీరు ఎక్కడైనా కానీ ఫోన్ చేస్తే డైరెక్ట్గా వెళ్ళి కూడా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయగలరు అని చెప్తున్నారు. అలా నిజంగా వెళ్ళగలుగుతారా? అంటే 2-3 చూసాము, కర్నూలు మీటింగ్ ఒకటి, హైదరాబాదు 2-3 సార్లు చూసాము. అట్లా ఈ రెండు దగ్గర దగ్గర మెయిన్ ప్లేసెస్ అయినా లేకపోతే ఎక్కడి వరకు అయినా కూడా వెళ్ళగలిగి చెప్పగలుగుతారా ఎవరన్నా రమ్మంటే?
నేను చేస్తున్నది మొత్తం ఒక ఉద్యమం అన్నమాట. ఒక కంపెనీలో మనం వర్క్ చేస్తున్నట్టు నార్మల్గా వర్క్ చేస్తే ఆదాయం ఎలా ఉండదు. ఒక ఉద్యమం లాగా చేస్తే ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆదాయం వస్తుంది. అంటే నేను ప్రతి చోట ఒక ఉద్యమ సమితిని ఏర్పరుస్తున్నా. అంటే ఒక్కొక్క చోటకి నేను వెళ్ళి మాట్లాడుతున్నాను అంటే అక్కడ ఒక పెద్ద టీం తయారు చేయడం కోసం ఒక లీడర్ని ఏర్పాటు చేస్తూ అక్కడ 100 మందితో ఒక మీటింగ్ ఏర్పరచడం కోసం గైడ్లైన్ చేస్తున్నా. కాబట్టి నేను వెళ్ళిన ప్రతి చోట గట్టి టీం ఏర్పడుతుంది, గట్టిగా ఒక లీడర్ని ఏర్పరుస్తున్నా. పక్కా నేను నా టీం సభ్యులు ఎక్కడుంటారో నేను ధైర్యంగా కంపెనీ ఎండి వాళ్ళ దగ్గరకు వచ్చినా రాకపోయినా నా టీం మెంబర్స్ దగ్గరికి నేను వెళ్ళి వాళ్ళని గైడ్లైన్ చేసి కంపెనీ పరంగా మీకు ఎలా రన్ అవ్వాలి, ఎలా నష్టం వచ్చినా కానీ మేము బయటకు ఎలా రప్పించాలి, ఇవన్నీ గైడ్లైన్స్ ముందుగానే చేపించేసి వాళ్ళ చేత వర్క్ చేపిస్తున్నా. కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే సార్, మరి ఈ స్పాట్ లోన్ నుంచి చాలా మందికి వేరే కంపెనీల్లో న్యాయం చేస్తున్నాం అని చెప్పారు కదా, వాళ్ళలో ఎవరైనా కొన్ని పేర్లు చెప్పగలుగుతారా? అంటే జనం వింటున్నారు కానీ అది ఎవరు అనేది తెలుసుకోవాలి కదా వాళ్ళకు కూడా.
చాలా వరకు
అందుకు చెప్పడమే కానీ ఎవరు పేర్లు కానీ డీటెయిల్స్ కానీ ఏం చెప్పట్లేదు. కొంతమంది కొంతమంది అంటున్నారు, ఆ కొంతమంది ఎవరనేది సొసైటీకి కూడా తెలియాలి కదా, ప్రజలకు కూడా.
చాలా మంది ఉన్నారు. హైదరాబాద్లో చూసుకుంటే మనకి ఎల్ఐసికి సంబంధించిన అతను యాదగిరి సార్ ఉన్నారు. అక్కడ ఆయన టీంని మేము బలపరుస్తూ పెద్ద టీంని తయారు చేస్తున్నాం. ఆయన టీంలోకి సుద్దం శ్రీనివాస్ అని, ఇంకొక అతను తిరుపతిరావు అని, పర్వతాలని, ఇలా కొంతమంది వచ్చేసారు. తర్వాత ఇంకొక అతను auto driver Yadagiri sir, Ramalakshmi madam గారు, ఇంకా ఇలా చాలా మంది ఉన్నారు హైదరాబాద్ సైడ్న. మనకి ఇటు అనంతపురం చూసుకుంటే అనంతపురంలో మల్లికార్జున సారు గైడ్లైన్ చేస్తున్నారు పూర్తిగా. అతన్ని మేము సపోర్ట్ చేసి టీం ఇచ్చేసాం ఫుల్గా. అతను అక్కడ లైన్లో ఉన్నారు. మనకి గుంటూరు సర్కిల్, పిడుగురాళ్ళ సర్కిల్ చూసుకుంటే మాకు పిడుగురాళ్ళలో భాష, పిడుగురాళ్ళ వినుకొండలో అయితేనేమో బాసా సార్ ఉన్నారు. వినుకొండ టీం మొత్తాన్ని బాసా సార్ చూసుకుంటున్నారు. మనకి మౌలాలి గారు అని చెప్పేసి మనకి పిడుగురాళ్ళ గుంటూరు అనేది అతను చూసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు గుంటూరులో ఇంకొక నెంబర్ కూడా ఉన్నారనమాట, శ్రీనివాసాచార్య అని. అతను అక్కడి నుంచి ఆయన గైడ్లైన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇలా ఏరియాల వేరుగా మేము చూస్తున్నాం. ఇంకా కొంత విజయవాడలో కూడా ఒక టీం ఏర్పాటు చేస్తున్నాం. వెంకట్రావు సార్ అని చెప్పేసి అతను కూడా స్పాట్ లోన్ బాధితుడే. అతనికి మేము గట్టి టీం సపోర్ట్ ఇస్తున్నాం. పెద్ద లీడర్గా తయారు చేయడానికి మేము హామీ ఇచ్చాం. కంపల్సరీ నెక్స్ట్ వీడియోకి అతని గట్టి లీడర్ తయారు చేసి కూడా మేము చూపిస్తాము. ఇలా ఇంకా చాలా మంది ఉన్నారు. పేర్లు చెప్పాలనుకుంటే మనకి ఇంకా వరుస నా గైడ్లైన్స్ రావట్లేదు.
Okay sir.
Chennai నుంచి కూడా మనకు ఒక టీం ఉంది.
ఓకే. మీరు పెట్టిన వీడియోస్కి ఎవరో ఒక అతను కామెంట్ పెట్టారు, 60,000 ఇచ్చి 6 ఐడియాస్ ఇస్తే కనుక సింహా సార్ ఎలాంటి చెత్త కంపెనీనైనా ప్రమోట్ చేసి హైలైట్ చేయగలిగే కేపబిలిటీ ఉందని, ఆయన మనీ మైండెడ్గా మాత్రమే ఈ వీడియోస్ని ప్రమోషన్స్ చేయగలుగుతున్నారు కానీ అందరికీ న్యాయం చేయాలని అయితే ఆయన ఫీలింగ్ కాదన్నట్లుగా కామెంట్ ఇచ్చారు. డైరెక్ట్గా అందులో ఉంది కామెంట్లో 60,000 6 ఐడీస్ అని చెప్పారు కదా, దాని గురించి.
<laughs> 60,000 6 ఐడీస్ అని అంటే ఇది చాలా కంపెనీలకి చాలా చిన్న అమౌంటే. చాలా చిన్న అమౌంట్ అయితే ఇలాంటి నాకు ఎన్ని కంపెనీలు ఇచ్చి ఉండాలా, నేను ఎన్ని కంపెనీల గురించి ప్రమోట్ చేసి ఉండాలా? నా లిస్ట్ మొత్తం చూస్తే నేను ఒక 3-4 కంపెనీల గురించి ప్రమోట్ చేస్తున్నా. అది కూడా నాకు స్టార్టింగ్లో అవగాహన లేని క్రమంలో ఎంటర్ అయిన కంపెనీలలో ఉండి తర్వాత ఎప్పుడైతే దాని గైడ్ లైన్స్ చూసుకున్నానో వాటి నుంచి బయటకు వచ్చేసి వాటి మీద యుద్ధం ప్రకటించేసి దాడి అని ప్రకటించేసి నేను పోరాటం జరుపుతున్నా. ఎప్పుడైతే ఒక కంపెనీకి అన్ని సర్టిఫికెట్లు ఉండి ఉంటే నేను ఏ అమౌంట్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. నేను ఏ అమౌంట్ తీసుకోలేదు కూడా. నాకు అన్ని సర్టిఫికెట్లు ఉన్నాయి, గైడ్ లైన్స్ ఉన్న కంపెనీలోనే నేను వర్క్ చేస్తున్నా. అటువంటి సర్టిఫికెట్లు లేని కంపెనీల మీద నేను దాడి చేస్తుండబట్టి ఎప్పుడైతే కాచే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్న సామెత విని ఉంటారు. అయితే నేను ఎప్పుడైతే సామాన్యుడి కోసం పోరాటం చేస్తూ ఉన్నానో ఆ కంపెనీలలో సర్టిఫికెట్ లేని కంపెనీలందరూ కూడా నా మీద దాడి చేయడానికి ఏర్పడుతున్నారు. అంటే ఇతను డబ్బుల కోసం వారికి సపోర్ట్ చేస్తున్నారు అని. నేను డబ్బుల కోసం సపోర్ట్ చేస్తుంటే ఈ పాటికి నా చేతిలో ఇలాంటి వీడియోస్ ఉండవు, ఎన్నో కంపెనీల వీడియోస్ ఉండేది. మరి అటువంటి అన్నీ లేవే, ఎందుకు కంపెనీ గురించి నేను వేరే ఇతరుల గురించి ప్రమోట్ చేయట్లేదు?
ఓకే.
కానీ నేను చేస్తున్న కంపెనీనైనా కానీ ఏ ఒక్క పొరపాటు వచ్చినా నేను దాని మీద కూడా దాడి చేయడానికి సిద్ధంగానే ఉన్నాను. ఇలా నాకు డబ్బులు తీసుకొని ఉంటే నేను వాటి మీద దాడి ఎలా చేయగలుగుతా?
అంటే ఈ కంపెనీ మీద దాడి చేస్తున్నారు ఓకే, మిగతా వాళ్ళ దగ్గర తీసుకున్నారేమో అని అన్నట్టు ఒక అతను పెట్టారు కదా కామెంట్, దాని గురించి అనమాట.
ఒకవేళ నేను 60,000 తీసుకొని ఉంటే
అతను ఏమన్నా ఇచ్చారా మీకు? పోనీ తెలియక అడుగుతున్నాను సార్, పెట్టిన అతను ఏమన్నా ఇచ్చారా? ఇవ్వగలిగితేనే అంత డైరెక్ట్గా పబ్లిక్ లోకి ఆ కామెంట్ పెట్టగలుగుతారు కదా.
అతను అంటే వాళ్ళ దగ్గర ఒక కంపెనీ ఒకటికొచ్చాడు, అది లోన్కి సంబంధించింది.
ఓకే.
అయితే ఇప్పటికే లోన్ల గురించి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మనం తెలియక ఏదో ఒక లోన్ కంపెనీలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాం. గైడ్లైన్స్ తెలుసుకొని అందులో నష్టపోతున్నారని చెప్పి నా టీంని బయటికి తీసుకొచ్చి ఒక ప్రముఖ కంపెనీలో చేర్పించేసి వాళ్ళకి ఆదాయం వచ్చేటట్టు చేశాను. అయితే ఇప్పుడు నేను సర్టిఫికెట్ లేని కంపెనీ మీద పోరాటం జరుపుతున్నా. అతను ఆ క్రమంలో నాకు మెసేజ్ పెట్టారనమాట, మా కంపెనీని ప్రమోట్ చేయమని. అయితే అతని దగ్గర నుంచి లీగాలిటీ అడిగాను. లీగాలిటీ అడిగితే అతని దగ్గర ఎటువంటి లీగాలిటీ లేదు. ఆ లీగాలిటీ లేకపోవటం వల్ల మీరు మేము ప్రమోట్ చేయడానికి కుదరదు, అన్ని లీగాలిటీ ఉంటే మేము ఇప్పుడు చేయడానికి కుదురుతుందని చెప్పడం వల్ల అతను అనేది ఇప్పుడు కొంచెం మన మీద రియాక్షన్ చేసి ఈ విధంగా చేస్తున్నాడు.
అది వాళ్ళ కంపెనీని చేయలేదన్న ఉద్దేశంతో.
అవును, యాక్చువల్లీ ఇతనికి నేను చేస్తున్న యుద్ధం చేస్తున్న కంపెనీకి, నేను చేస్తున్న కంపెనీకి ఎటువంటి కంపెనీకి సంబంధం లేని వ్యక్తి ఇతను.
ఓహో,
ఇతన్ని ఒక సపరేట్ కంపెనీ, అతని కంపెనీ గురించి ప్రమోషన్ చేయడం కోసం అతను ఎరేసాడు.
ఓకే
ఎరేసిన తర్వాత నేను సర్టిఫికేట్ లేకపోతే ఏ కంపెనీ మీద అయినా దాడి చేస్తా అనబట్టి అతనికి ఈ విధమైన మెసేజ్లు పెడతామని స్టార్ట్ చేశాడు.
ఓకే సార్, ఇప్పుడు మీరు సపోర్ట్ చేస్తున్న కంపెనీలకి పక్కా సర్టిఫికేట్స్ కానీ మొత్తం ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయా సార్?
ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. నేను ఆల్రెడీ అవి ముందే తీసుకొని దాని గైడ్లైన్స్ చూసుకొని నేను దాన్ని ప్రమోట్ చేస్తున్నా. ఆల్రెడీ అది 3 years నుంచి రన్నింగ్లో ఉన్న కంపెనీనే, నష్టం లేకుండా అందరికీ ఆదాయం ఇస్తున్న కంపెనీనే, ఇబ్బంది అయితే లేదు. దానికి ఎండి సార్తో నేను డైలీ కాంటాక్ట్లో ఉంటూ డైలీ గైడ్లైన్స్ మేము ఫాలో అవుతూనే వస్తున్నాం కాబట్టి మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే సార్, మరి మీరు ప్రమోట్ చేస్తున్న కంపెనీలో ఏదైనా ఒక కంపెనీ గురించి చెప్పగలుగుతారా?
అలా కంపెనీ పేర్లు అయితే చెప్పట్లేదు కానీ నేను చేస్తున్న దాంట్లో అన్ని సర్టిఫికెట్లు ఉన్నాయి.
ఓకే
మీరు నాతో పాటు ఎంటర్ అయ్యి మీరు బిజినెస్ చేసుకుంటా అంటే మాత్రం నేను పక్కా టీమ్ సపోర్ట్ ఇస్తా, ఏరియాల వారిగా టీమ్ సపోర్ట్ ఇస్తాం. మన ఛానల్ వాడుకొని మీకు ఫుల్ ఐడీసీ మేము ఇచ్చేసి మీకు ఆదాయం వచ్చేటట్టు చేసేస్తాం. ఇప్పటి వరకు మీరు బయట ఎంతెంత పోగొట్టుకున్నారో అంత ఇన్కమ్ వచ్చేటట్టుగా మా టీం కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. అయితే నేను ఒక కంపెనీ ప్రమోట్ చేయాలి అని అనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో చేయగలుగుతాను. ఇప్పుడు ఏంటంటే మీకు ఇంటర్వ్యూ చేస్తున్నాం కాబట్టి ఈ కంపెనీకి నేను అంతగా ప్రమోట్ చెప్పుకోవట్లేదు.
ఓకే, చివరిగా మీరు ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా మీ సబ్స్క్రైబర్స్ కానీ?
సబ్స్క్రైబర్స్ కంటే మీరు నాతో పాటే వర్క్ చేయాలని లేదు. ఏ కంపెనీలో వర్క్ చేసినా కానీ మీ అప్లైనర్ మంచివాడా కాదా ఒకసారి చూసుకోండి. మీకు సరైన సపోర్ట్ ఇస్తుందా లేదా చూసుకోండి. మీరు అంటే ప్రతి సామాన్యుడు గ్రేట్ లీడర్ కాదు, కాకపోతే వర్క్ చేయాలని వస్తూ ఉన్నప్పుడు అతనికి సరైన గైడ్లైన్స్ ఇచ్చేవాడా కాదా అని చూసుకోండి. మీకు టీం ఇస్తుందా లేదా, టీం సపోర్ట్ ఇస్తుందా లేదా, మీరు తెచ్చే పర్సన్స్కి గైడ్లైన్స్ ఇస్తుందా లేదా, మీరు అతను తీసుకొచ్చిన కంపెనీలో అన్ని సర్టిఫికెట్స్ ఉన్నాయా లేవా, మనకంతో టైఅప్ అయితే లైఫ్ లాంగ్ మనకి ఇన్కమ్ వస్తుందా లేదా, ఇవన్నీ గైడ్లైన్స్ తెలుసుకొని మీకు ఆ లీడర్ కనుక సపోర్ట్ చేస్తున్నాడు అని అంటే లైఫ్ లాంగ్ మీరు అతనితో ఉండటానికి నష్టం లేదు. నాతోనే టైఅప్ అవ్వాలని లేదు, కాకపోతే నా టీంతో మీరు సపోర్ట్గా ఉన్నా కానీ మీకు మేము అన్ని విధాలా సహకరించేసి అన్ని ఏరియాల వరకు మీకు టీం సపోర్ట్ ఇస్తామని అయితే నేను హామీ ఇవ్వగలుగుతున్నా. మీరు మాత్రం ఏ కంపెనీనైనా చూస్ చేసుకోండి, కాకపోతే కరెక్ట్గా దానికి అన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకొని ఎంటర్ చేసుకోండి. ఎందుకంటే మీ వల్ల కొన్ని వందల మంది తయారవుతారు కాబట్టి ఆ వందల మందికి సమాధానం చెప్పేది మీరే. అప్పుడు మీ మీద తప్పు ఉండకూడదు కాబట్టి అన్ని లైసెన్సులు కరెక్ట్గా ఉంటే మీ టీం మెంబర్కి న్యాయం చేయగలుగుతారు, మీరు ఆదాయపరంగా నెంబర్ 1గా ఉండగలుగుతారు.
ఓకే సార్, ఇంకొక క్వశ్చన్, మీరు 30 రోజుల్లో లక్షాధికారం చేసి చూపిస్తానన్నారు కదా, నిజంగా అలా చేయగలననే నమ్మకం మీకుందా?
ఎస్, నమ్మకం నాకు గట్టి నమ్మకం ఉంది.
అంటే మీరంటే కష్టపడి చేసుకుంటారు కాబట్టి మీరు లక్షాధికారి అవుతారేమో, మరి మీ కింద వాళ్ళకి కూడా మీరు అలా లక్షాధికారిని చేయగలరా అని.
ఇక్కడ సబ్జెక్ట్లో ఏంటంటే నేను ఒక గైడ్లైన్స్ తయారు చేసుకున్నా. నేను లక్షాధికారి కావాలి అని ఒక పట్టుదల ఉన్న లీడర్స్ని ఎంచుకుంటున్నా. ఎంచుకొని ఫస్ట్ వాళ్ళని లక్షాధికారిని చేస్తున్నా. వాళ్ళని లక్షాధికారిని చేయడం కోసం ప్రయత్నం చేస్తే ఆటోమేటిక్గా నేను అవ్వాల్సిన అవసరం లేదు, నేను ఆటోమేటిక్గా అయిపోతా. వాళ్ళు ఏ విధంగా కావాలి అనేది గైడ్లైన్స్ తయారు చేసాం. ఆ గైడ్లైన్స్ ఎవరైతే పక్కా వెళ్తారో పక్కా 30 రోజుల్లో 1,00,000 రూపాయలు అనేది వాళ్ళ అకౌంట్లో నేను చూపించగలుగుతాను. అక్కడి నుంచి వాళ్ళ జర్నీ అనేది లక్షల్లో రన్ అవుతూ వస్తుంటది.
ఓకే సార్, చాలా మందికి అదే డౌట్. లక్షాధికారి అంటే ఎవరైనా మన కోసం మనం కష్టపడతాం కానీ ఆయన కింద చేరిన వాళ్ళకి కూడా లక్షాధికారం చేయాల్సినంత అవసరం ఎవరికి ఉంటుంది? ఈ రోజుల్లో అలా ఎవరున్నారు? ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకోవడం, చెప్పడానికి వినడానికి తప్ప ఇవి చేతల్లో ఎక్కడా కనిపించట్లేదు. అన్ని కంపెనీల లాగానే వీళ్ళు కూడా, ఈ ఛానల్ వాళ్ళు కూడా ఫ్రాడ్ ఏమోనని.
ఫ్రాడ్ అనేది ఉండదు. ఎందుకంటే ఒక వ్యక్తి లక్షాధికారి కావాలంటే ఎలా అవుతాడు? అసలు ఏ సబ్జెక్టులో లక్షాధికారి అవుతాడు? ఏం చేస్తే అవుతాడు? ఎప్పుడైతే ఆ కంపెనీలో కొన్ని రూల్స్ ఉంటాయి, ఆ కంపెనీలోకి సభ్యులు ఎంటర్ కావటం కానీ, కొన్ని ప్రొడక్ట్లు ఉంటే దాన్ని సేల్స్ చేయటం కానీ ఉంటుంది. ఆ ప్రొడక్ట్స్ సేల్స్ చేయటం అయినా కానీ, ఎంట్రన్స్ అయ్యే వాళ్ళని కరెక్ట్ గైడ్లైన్స్ చేయటం కానీ, వాళ్ళకి ఇన్కమ్ రప్పించాలని కానీ ప్రయత్నం చేస్తే టీంలో ఉన్న 100 మందికి నువ్వు ఆదాయం రప్పించాలని చూస్తే నీకు ఆదాయం వస్తుంది. వాళ్ళకి లక్షాధికారిని కావాలి అని చూస్తే మాత్రమే నువ్వు లక్షాధికారి అవుతావు. నీ టీంలో వాళ్ళకి న్యాయం జరగాలని ప్రయత్నం చేస్తేనే నీకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇదంతా ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్ మొత్తం కూడా టీమ్ సపోర్ట్ అన్నమాట. కలిసి కట్టుగా పని చేసుకుంటే ప్రతి ఒక్కరు లక్షాధికారి అవుతారు. ఎవరందరూ వాళ్ళు నా అంతరికి నేనే అని చెప్పి స్వార్థం చూసుకుంటారో ఒక్కసారిగా వాళ్ళకి ఇన్కమ్ వచ్చేసి స్టాప్ అయిపోయింది, అంతటితో వాళ్ళు ఫుల్ స్టాప్ పడిపోయింది. లైఫ్ లాంగ్ ఇన్కమ్ సంపాదించుకోవాలనుకుంటే మాత్రం టీమ్ మెంబర్స్ను మాత్రమే అలర్ట్ చేసి వాళ్ళను మాత్రమే లక్షాధికారి చేయాలనుకుంటే చాలు, ఆటోమేటిక్ ప్రతి ఒక్కరు లక్షాధికారి అవుతారు.
ఓకే సార్, ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే యూట్యూబ్ లో చెప్పే ఆన్లైన్ వర్క్లు అంటే మేము చదువుకోలేదు, మాకు ఇంగ్లీష్ రాదు, మాకు చేయటం రాదు, ఇవన్నీ చాలా మంది ఆలోచిస్తున్నారు. చేరాలని ఉన్నా కూడా ఏం చేయాలో ఏమో, మాకు చేయటం రాదు, కొంతమంది చదువులేని వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు, ఈ ఫోన్లు నొక్కటం రాదు, మేము ఎలా చేయాలి, చేరితే మాకేమి వస్తుంది చదువు రాని వాళ్ళకి అని అడుగుతున్నారు.
చదువు రానోళ్ళు కూడా వర్క్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఒక కళ ఉంటది. అంటే మనం డిగ్రీ చదివితేనే మనం లక్షలు సంపాదించాలని లేదు. అందరూ డిగ్రీ చదివిన ప్రతి ఒక్కరు లక్షాధికారులు అయినట్టు లిస్టులో చూపించండి, ఎవరు ఉండరు. కాకపోతే ఇక ఆత్మ ధైర్యం ఉండాలా, నేను సంపాదించగలను అనే ధైర్యం ఉండాలా, ఆలోచన ఉండాలా, మనకి ఎక్కువగా టాకింగ్ పవర్ ఉండాలా. ఆలోచన, టాకింగ్ పవర్ ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్గా మేము చెప్పేది చిన్న చిన్న మాటలే ఉంటుంది. మీరు ఆల్రెడీ డైలీ సీరియల్ చూస్తూనే ఉంటారు.
మా సీరియల్ అయిపోయిన తర్వాత మన పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి అదే సీరియల్ అని మనం వివరించి చెబుతూ ఉంటాం, ఈ సీరియల్ ఎలా జరిగిందని. అది మీరు చెప్పగలుగుతున్నారు అని అంటే మీకు ఆల్రెడీ మెమరీ పవర్ ఉన్నది. అదే మెమరీ పవర్ని మేము వాడేసుకొని మీకు ఈ కంపెనీ గురించి కొన్ని గైడ్లైన్స్ చెబుతాం. మీరు ఈ పర్సన్తో ఈ విధంగా మాట్లాడితే మీతో పాటు వాళ్ళు టైప్ అయ్యి వర్క్ చేసుకునే అవకాశం ఉంటుందని వాళ్ళకి గైడ్లైన్ చేస్తాం. ఈ గైడ్లైన్స్ని కనుక వీళ్ళు ఎలా అయితే సీరియల్ ప్రమోట్ చేస్తున్నారో మేము చెప్పిన గైడ్లైన్స్ కనుక వీళ్ళు ప్రమోట్ చేశారు అని అంటే ఆటోమేటిక్గా టీం ఏర్పడుతుంది. అలా చెయ్యలేని క్రమంలో కూడా వీళ్ళకి కొంత లీడర్స్ని ఏర్పరుస్తుంటాం. వీళ్ళకి వచ్చిన సభ్యులని లీడర్స్ తయారు చేసేసి వీళ్ళు కొంతమంది టీంని ఏర్పాటు చేసి అతన్ని కనుక ఇన్వైట్ చేశారు అని అంటే అతన్ని అలా గైడ్లైన్ చేసి ఇన్కమ్ వచ్చేలాగా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మేము ప్రతి ఒక్క లీడర్ని ఫస్ట్ నుంచి కూడా ఇదే మోటివేషన్ చేసుకుంటూ లీడర్స్ని తయారు చేయడం కోసం ఏర్పరుస్తుంటాం. ఒక లీడరు 100 మంది లీడర్స్ని తయారు, అదే 100 మంది ఇంకొక 100 మంది లీడర్స్ని తయారు చేయాలి. చదువుతో సంబంధం లేదు ఇందులో. మెమరీ పవరు, ఒక టాకింగ్ పవర్ ఉంటే చాలు, కొన్ని లక్షలు సంపాదించే టాలెంట్ ఆ పర్సన్కి ఉన్నట్టు లెక్క. అలాంటి పర్సన్ మొత్తం మేము గైడ్లైన్ చేస్తుంటాం, ఇన్కమ్ వచ్చేటట్టు మేము సపోర్ట్ చేస్తుంటాం.
ఓకే సార్, మీరు చూపించే ఈ లక్షాధికారి అవ్వాలి అనుకునే దానికి ఎవరెవరు ఎలిజిబుల్స్ అవుతారు? I mean students, employees, house wives, ఎవరైనా ఫుల్ టైమా పార్ట్ టైమా?
మనం ఫుల్ టైం బయటకు వచ్చేదంటూ ఏముండదు.
బయటికి వచ్చి ఏమన్నా చేసేది ఉంటుందా వర్క్? ఓకే
ఎక్కువ శాతం ఫుల్ టైం అయినా పార్ట్ టైం అయినా కానీ మన టాలెంట్ వాడుకొని చేసేయచ్చు. ఇప్పుడు అందరి చేతుల్లో మొబైల్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఫేస్బుక్లు వాట్సాప్లు ఉన్నాయి. కాంటాక్ట్ చూస్తే 1000 మంది కాంటాక్ట్స్ ఆల్రెడీ ఉన్నారు. ప్రతి ఇదే 1000 మంది నీ దగ్గర కాంటాక్ట్లో ఉంచుకున్నావు, నీ టాలెంట్ నువ్వు వాడుకోవట్లేదు. కానీ ఇదే టాలెంట్ని వేరే వాడు వేసుకొని నీ 1000 మందిని లాగేసుకొని వాళ్ళకి బిజినెస్ ప్లాన్ చెబుతుంటూ వాళ్ళు సంపాదించుకుంటారు. అదే బిజినెస్ ప్లాన్ నీ దగ్గర ఉంటే ఈ 1000 మంది ప్లాన్ నీకు అనేది సభ్యులు అవుతారు. ఇలా మొబైల్ మీ దగ్గర ఉన్నప్పుడు మీరు బయటకు వెళ్ళాల్సిన పని లేదు, సభ్యులను ఎతకాల్సిన పని లేదు. మీరు ఏ విధంగా ఫేస్బుక్లో పర్సన్స్ని ఏ విధంగా మీరు అట్రాక్షన్ చేయాలి అనే పోస్టర్స్ మేము తయారు చేస్తుంటాం. ఆ పోస్టర్లు ప్రమోట్ చేసుకోవటం, వాట్సాప్లో షేర్ చేసుకోవటం, మీకున్న కాంటాక్ట్లు దాన్ని షేర్ చేసుకోవటం. మీకు ఎవరైతే ఫోన్ కాల్స్ చేస్తారో ఆ ఫోన్ కాల్ చేసే వ్యక్తి ఎవరు అని అంటే ఆ పోస్టర్స్ చూసిన వ్యక్తికి నేను చేయగలను, నాకు కావాలి అనుకున్న వ్యక్తి మాత్రమే కాల్ చేస్తారు. 1000 మంది సభ్యులు ఉన్నా కానీ అందులో ఎవరైతే అందరూ ఫార్వర్డ్ పక్కన పడేస్తారు, కొంతమంది మాత్రం మీకు కాల్ చేస్తారు. ఆ కాల్ చేసే వ్యక్తికి మాత్రం మీరు సరైన గైడ్లైన్స్ ఇస్తే చాలు, వర్కౌట్ అవుతుంది. మీరు బయటకు వెళ్ళాల్సిన పనే లేదు. ఆ ఒక్క పర్సన్ మీకు ఎంటర్ అయ్యారు అంటే అతనికి కూడా 1000 కాంటాక్ట్ ఉంటుంది, ఒక ఫేస్బుక్ ఉంటుంది, వాట్సాప్ ఉంటుంది, అతనికి కూడా ఎన్నో టిక్ టాక్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అతను కొంతమంది టీం తెచ్చే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా మనం ఇంట్లో కూర్చొని ఒక్క మొబైల్ను వాడుకొని మనం ఇవన్నీ చేసుకోవచ్చు.
ఓకే సార్, చివరిగా ఇంకేమన్నా చెప్తారా మీరు?
చివరిగా అంటే ప్రతి ఒక్కరు ఎంటర్ అవ్వండి, మీకు ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలి అని అంటే ఏమీ లేదు. గవర్నమెంట్ ఉద్యోగాలు వాళ్ళ లిస్టు ప్రకారం 1 లక్ష మందికి ఉద్యోగాలు ఉంటే 1,00,000 మందికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయి. మీరు 10 లక్షల మంది ఎగ్జామ్ రాస్తారు. 10 లక్షల మంది ఎగ్జామ్ రాస్తే 1,00,000 మందికి ఉద్యోగాలు ఉంటే మిగతా 9 లక్షల మంది ఏం చేయాలి అంటే వాళ్ళు నాలెడ్జ్ లేని పర్సన్స్ కాదు. వాళ్ళలో టాలెంట్ ఉంది, వాళ్ళలో సబ్జెక్ట్ ఉంది, కానీ దాన్ని వాడుకోక వాళ్ళు ఎక్కడో అక్కడికి ఉండిపోతున్నారు. ఎప్పుడైతే వాళ్ళ టాలెంట్ వాళ్ళు వాడుకొని మీరు గనక ఇలా నెట్వర్క్ మార్కెటింగ్ అని కాదు, ఒక్కొక్కరు ఒక సంస్థలాగా ఏర్పరచుకోవచ్చు. నలుగురు సభ్యులు కలిపి వాళ్ళే ఒక సంస్థని ఏర్పరచుకోవచ్చు. నలుగురు సభ్యులు ఒక పని పాట లేకుండా వేస్ట్ ముచ్చట్లు పెట్టుకునే బదులు ఒక కంపెనీని ఏర్పరిస్తే ఎలా ఉంటుందని ఒక ఆలోచన చేస్తే ఆ ఆలోచన వల్ల మీ కింద కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఎంటర్ అయ్యి మీ కింద ఉద్యోగం చేస్తారు. అదే మీరు గవర్నమెంట్లోకి ఎంటర్ అయ్యి ఒక ఉద్యోగం తెచ్చుకుంటే గవర్నమెంట్లో మీరు ఒక ఎంప్లాయీ మాత్రమే. మీరే ఒక సంస్థ పెట్టుకుంటే మీ కింద చదువుకున్న కొన్ని లక్షల మంది ఎంప్లాయీస్ ఉంటారు. ఒక్కసారి మీ ఆలోచన మార్చారు అని అంటే మీరు చరిత్రలోనే నిలిచిపోయే టాలెంట్ మీ దగ్గర ఉంది. మీరు నెంబర్ 1గా ఉండిపోవటానికి అవకాశం ఉంది. మీ టాలెంట్ని మీరు వాడుకోండి. మీరు రాసిన ఎగ్జామ్ పేపర్స్ని కాదు, మీకున్న క్వాలిఫికేషన్కి నాకు ఉద్యోగం రాలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. మీ టాలెంట్ను వాడుకొని మీరు కాళ్ళ మీద మీరు నిలబడటానికి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో కొత్త కొత్త కంపెనీలు ఉన్నాయి. మీరే ఒక కంపెనీ కావచ్చు, మీరే ఒక నెంబర్ 1 ఎండీ కావచ్చు, మీరే ఒక టీంలో హైలైట్గా ఉండేసి రాష్ట్రాన్ని ఏలే స్థాయి మీకుంది. కాబట్టి దీన్ని వాడుకొని మీ యొక్క విలువైన సమయాన్ని వాడుకొని ఆదాయపరంగా సంపాదించుకుంటారని నేను భావిస్తున్నాను. నమస్కారం అండి, ధన్యవాదాలు.
Okay sir, thank you. Me విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు సార్.
Thank you. నమస్కారం అండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు సింహ గారు చెప్పిన సూచనలు సలహాలు మీరు కూడా పాటించి ఆయన చెప్పినట్టు కనీసం లక్షాధికారులు కాకపోయినా ఇప్పుడు మీకున్న ఆర్థిక పరిస్థితుల వల్ల మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలంటే కనీసం వేలు వరకైనా టార్గెట్ పెట్టుకొని ఆయన్ని ఫాలో అవ్వండి. ఎవరైనా కానీ మీరు కూడా ఆర్థికంగా సెకండ్ ఇన్కమ్ సంపాదించాలి అనుకుంటే మీరు చేస్తున్న పనితో పాటు full time or part time చేయాలి అని సంపాదించాలి అని టార్గెట్ పెట్టుకోండి. ఏ డౌట్స్ వచ్చినా కూడా ఆయన ఫుల్గా సపోర్ట్ చేస్తానన్నారు కాబట్టి మీరు ఆయన సలహాలు తీసుకుంటూ ఆయన ఫాలో అవుతూ మీ ఆర్థిక స్తోమతని పెంచుకొని మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు చేరాలి అనుకున్నా, వర్క్లో జాయిన్ అవ్వాలి అనుకున్నా కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ కాల్ చేసి ఆయన కాంటాక్ట్ చేయండి. మీకు ఫుల్గా సపోర్ట్ చేస్తానని సార్ చెప్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఎవరు మిస్ చేసుకోకండి. Thank you friends.